హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈ సంక్రాంతికి నేను చెక్కలు చేశానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. చాలా ఈజీ వేలో మీకు చెప్తాను, అది ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ నేను టూ స్పూన్స్ పెసరపప్పు తీసుకొని నానబెట్టేసుకుంటున్నాను. తర్వాత మినప్పప్పు తీసుకొని టెన్ మినిట్స్ నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనకి కారంకి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇది పొడి పిండి తీసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకుని తీసుకుంటున్నాను. నేను లేత కరివేపాకుని తీసుకుంటున్నాను. ఆ తర్వాత టూ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. వన్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత టూ స్పూన్స్ వెన్నపూస వేస్తున్నాను. వెన్నపూస కంపల్సరీగా వేయండి. మీ దగ్గర వెన్నపూస లేకపోతే కాచిన నూనె అయినా సరే వేయొచ్చు. ఆ తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న పప్పులని వేసేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని మొత్తాన్ని బాగా కలిసేలాగా తిప్పేసుకోవాలి. ఇవన్నీ ఇవన్నీ బాగా కలిసిపోవాలండి. వెన్నపూస అనేది పిండికి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ వేడి నీళ్ళు కాచుకొని పిండిలో వేసేసుకున్నాను. ఇలా కాసేపు స్పూన్తో తిప్పేసుకున్న తర్వాత చేత్తోటి కలిపేసుకోవాలి. చల్లనీళ్ళు వేయొద్దు, వేడి నీళ్ళతోనే చేయండి, చెక్కలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చెక్కల పిండిని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం వాటర్ ఒకేసారి యాడ్ చేయొద్దు. ఇలా మొత్తం కలిసిపోయాక మనం చిన్న చిన్న బాల్స్ని చేసి పెట్టేసుకోవాలి. కాబట్టి కాసేపు నేను మూత పెట్టి క్లోజ్ చేసి నానబెడుతున్నాను. టెన్ మినిట్స్ సరిపోతుందండి. ఆ తర్వాత ఒక పూరి ప్రెస్ని తీసుకొని దానికి ఒక కవర్ ఇలా ఈ విధంగా పెట్టేసి ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఆయిల్ కంపల్సరీగా అప్లై చేయాలి, లేకపోతే చెక్కలు దానికి అంటుకొని వచ్చేస్తాయి. ఆ తర్వాత ఒక బాల్ని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే మనకి రెడీ అయిపోతుంది. ఇంత మందం ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా అన్ని బాల్స్ని మనం ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు మొత్తం ఒకేసారి ఇలా చెయ్యొద్దు, పిండి ఆరిపోతుంది. కొన్ని కొన్ని బాల్స్ని తీసుకొని చేసుకోవాలి.
ఇదే విధంగా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాను. హీట్ అయిందండి. ఇప్పుడు నేను రెడీ చేసి పెట్టుకున్న చెక్కలని అందులో వేసేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ అంతా చెక్కలు పీల్చేస్తాయి, సరిగ్గా రావు. ఇలానే వేయించుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న మిగిలిన అన్ని చెక్కలని వేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. వీటిని ఒక జల్లెల్లో వేసి పెట్టుకుంటే ఏమన్నా ఆయిల్ ఉంటే కిందకు వచ్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. ఈ విధంగా అన్ని చెక్కలు త్వరగా రెడీ అయిపోతాయండి. మీరు పిండి కలిపేటప్పుడు హాట్ వాటర్ని మిస్ చేయొద్దు. ఇంకా వెన్నపూస కూడా వేస్ట్ చేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఈ ఈ సంక్రాంతికి మీరు కూడా ఈ విధంగా చెక్కలు ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది ఒకసారి కామెంట్ చేయండి.